దావీదుని జనులు ఎన్నుకోలేదు, దేవుడు ఎన్నుకున్నాడు. గొర్రెల కాపరి, చిన్న గొర్రెల మంద మేపుకునే అరణ్యములో ఉన్న దావీదు దేవుడు ఎన్నుకున్నాడు. శిష్యులతో యేసు చెప్తాడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించాను. మీరు బహుగా ఫలించటం వల్ల తండ్రి మహిమపరచబడతాడని మిమ్మల్ని నేనే ఏర్పరచుకుని నియమించాను అంటాడు. దేవుని స్తోత్ర. దేవుడు ఏర్పరచుకునేవాడు, ఎన్నుకునేవాడు, ఏర్పరచుకున్నాడు. దావీదుకు దేవుడు శాశ్వత కృప చూపాడు. ఇదిగో జనములకు ముందు సాక్షిగా ఉన్నాడట. నిజంగా రాజయ్యానని కొంచెం గర్వం లేదు దావీదులో. మంది.